S H O A P T V YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. హిందుత్వం అనేది కేవలం కొందరి ప్రజలకు మాత్రమే సంబంధించినది కాదనేది, హిందుత్వం అనేది మానవ ధర్మం అని, హిందుత్వం అనేది మానవ సంస్కృతి అని, హిందుత్వం అనేది అసలు జీవన విధానమని బలంగా చెబుతున్నారు yakkaliragavulu గారు. వారు అఖిల భారత కార్యకారిణి సదస్యులు, విశ్వ హిందూ పరిషత్ బాధ్యతలు వ్యవహరిస్తున్నారు. భారతదేశం ముఖ్యంగా మన ధర్మం ప్రపంచానికి జ్ఞానాన్ని అందించిందని, అదేవిధంగా భారతదేశం త్యాగభూమికి చిహ్నమని వారు బలంగా చెబుతున్నారు. ఇటీవల నవంబర్ ఇరవై ఐదవ తేదీన ayodhya లో ప్రతిష్టాత్మకంగా విశిష్టతను సంతరించుకునేలా చేపట్టిన ధ్వజారోహణ కార్యక్రమాన్ని వారు ఆ రోజు దగ్గరుండి ప్రత్యక్షంగా ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సో ఆ కార్యక్రమం యొక్క విశిష్టతను వారు మనతో పంచుకొని ఉన్నారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం రాఘవులు గారు.
నమస్తే అండి,
దాదాపుగా ఐదు వందలేళ్ల తర్వాత నిర్మాణమైనటువంటి ayodhya లో మన రామాలయం, ఆ ఆలయ ప్రాంగణంలో ఇటీవల చాలా ఘనంగా నిర్వహించబడింది సార్ మన ధ్వజారోహణ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో దాదాపుగా ఉత్తరప్రదేశ్ నుండి వెనుకబడిన సామాజిక వర్గం నుండి ప్రతినిధులను ఆహ్వానించి దాదాపుగా సుమారు మీరు చెప్పున్నారు సార్, ఒక ఏడు వేల మంది ప్రతినిధుల సమక్షంలో వాళ్ళకే తొలి దర్శనం అయ్యేలాగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది సార్. ఈ కార్యక్రమం యొక్క విశిష్టతను మా కోసం మీ మాటల్లో విందామని మేము భావిస్తున్నాం సార్. దయచేసి సెలవు ఇవ్వగలరు సార్.
చాలా సంతోషం. మనందరం వింటున్న మాటల్లో రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మానికి ప్రతిరూపం శ్రీరాముడు అని ఒక ఆదర్శ మానవుడిగా ఎలా జీవించాలి, ఒక మానవ సమాజం ఆదర్శంగా కూడా ఎలా జీవించాలో చెప్పినటువంటి మహాపురుషుడు. భార్య ఎలా ఉండాలి, భర్త ఎలా ఉండాలి, తండ్రి ఎలా ఉండాలి, తల్లి ఎలా ఉండాలి, అన్నదమ్ములు ఎలా ఉండాలి, సేవకులు ఎలా ఉండాలి. ఇంతే కాదు, చివరికి రాక్షస ధర్మం, వానర ధర్మం, ప్రతి ఒక్కరి యొక్క ధర్మాన్ని బోధించినటువంటి మహాపురుషుడు. ఆయన ఆచరించాడు, ఆచరింప చేశాడు. అందుకే పన్నెండు వేల సంవత్సరాలు రామరాజ్యం నడిచింది. కాబట్టి అంటే ఎటువంటి దండించేవాడు లేడు, దండింపబడేవాడు లేడు. నదండోస్మి అని నేను కూడా చెప్తుంటాను, నదండో నదండోస్మి అని కూడా అంటారు. ఆ రకమైన స్థాయిలో దాన్నే రామరాజ్యం అని ఇప్పుడు కూడా మనం పేర్కొంటూ ఉంటాం. అటువంటి దాన్ని కుశ మహారాజు నిర్మాణం చేసిన భవ్యమైన మందిరం అంటే ఈ ధర్మము అన్ని సమయాల్లో కూడా ఉండాలి అని కోరుకుని ఆయన ఆ దేవాలయాన్ని స్థాపిస్తే, విక్రమాదిత్య మహారాజు మూడో శతాబ్దంలో దాన్ని పునరుద్ధరిస్తే, బాబర్ అనేటువంటి వాడు పదిహేను వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరాన్ని వచ్చి దాన్ని విధ్వంసం చేసి, దాన్ని అంటే కారణం ayodhya, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పురి, ద్వారవతి చేవ సప్తైత మోక్షదాయక అని వింటాం. అటువంటి ఆదర్శవంతమైన ayodhya నగరాన్ని దాన్ని మొదట ఎక్కుపెట్టి ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది మొదటి యుద్ధంలో చంపబడ్డారు. అంటే తనేమో కత్తులతోటి గుర్రాలతోటి వచ్చాడు, సామాన్య ప్రజలు ఎదుర్కొని లక్ష ఇరవై ఐదు వేల మంది బలిదానమయ్యారు. ఆ తర్వాత డెబ్భై ఏడు యుద్ధాలు జరిగాయి. పన్నెండు ఆమడ పట్టణంగా ఉన్న ayodhya మొత్తం కూడా ఒక చిన్న పల్లెగా మారిపోయింది. ఎందుకంటే అక్కడ ఉండాలి అంటే యుద్ధానికి సంసిద్ధం కావాలనే పరిస్థితిలో అటువంటి దాన్ని ఈ రోజున పునరుద్ధరించి ఒక భవ్యమైనటువంటి పట్టణంగా రూపులు దిద్దుకుంటోంది. ఈనాటి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం వాళ్ళ యొక్క దీన్ని అధ్యయనం చేసుకున్నటువంటి నాయకులు దాన్ని పునరుద్ధరించడం కోసం విశేషమైన ప్రయత్నం జరిగింది. మనందరం చూస్తున్నాం. ఆ భవ్యమైన మందిర నిర్మాణం ఎలా ఉందంటే ప్రపంచం అంతా వచ్చి చూసేటువంటి స్థాయికి వాళ్ళది ఏర్పడింది. ప్రతి మానవుడికి ఇక్కడ తెలుసుకోవాల్సిన అంశాలు ఉన్నాయన్నంతటి వాతావరణం అక్కడ నిర్మాణమైంది. అటువంటి దాంట్లో నిన్న నవంబర్ ఇరవై ఐదో తేదీన పరమ పూజ్య సరసంఘచాలక్ మోహన్ భాగవత్జీ, అలాగే
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
Narendra Modi గారు ప్రధానమంత్రి గారు, అక్కడ ప్రదేశంలో ఉన్న ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, ఇలా తదితరులు అనేక మంది ముఖ్యులు చేరి ఈ వాతావరణం రాముడున్న సమయంలో ఎలా ఉండింది అని ఒక్కసారి అది కూడా చూపించాలి అని, ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుంచి ఒక ముగ్గురు ముఖ్యమైనటువంటి వాళ్ళు, వెనుకబడినామా ముందు పడ్డామా అని కాకుండా అన్ని కులాల్లో, అంటే ప్రత్యేకించి వెనుకబడిన కులాల్లో ఉన్నటువంటి ప్రముఖుల్ని వాళ్ళనందరినీ కూడా తయారు చేసుకొని ఏడు వేల మందితో వాళ్ళకు సౌకర్యాలన్నీ కూడా నిర్వ నిర్మాణం చేసి ఆ కార్యక్రమంలో పాల్గొనేట్టుగా ప్రయత్నం చేశారు. వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా అందరూ కూడా పరిగెత్తుకొచ్చారు. ఎన్నాళ్ళకు మాకు ఈ అవకాశం లభించింది. ఆ రాముడు ఉన్నటువంటి రోజుల్లో అనుభవించిన స్థితిని మళ్ళీ ఈరోజు మనం అనుభవిస్తున్నామన్నంత భావానికి వాళ్ళు తయారై వచ్చారు. అక్కడ శబరికి ఒక మహా మందిరం, గుహుడికి ఒక మందిరం, అంతేకాదు జటాయువుకి ఒక మందిరం, అక్కడ వాల్మీకి ఒక మందిరం, అహల్యకు ఒక మందిరం, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, ఈ రకంగా దీంతో పాటుగా తులసీదాస్, వీళ్ళందరికీ కూడా మందిరాలు నిర్మాణం కాబడ్డాయి. అంటే సమాజంలో ప్రతి ఒక్కరిని ఆయన ఎలా చేరదీశారు. చివరికి మన ఉడతకు కూడా ఒక స్థానం కలిగించి అక్కడ, అంటే ప్రతి ఒక్కరి యొక్క స్థితి ఏ విధంగా అక్కడ సహకరించబడింది, ఆయన ఎలా హక్కును చేర్చుకున్నారు యావత్ సమాజాన్ని అని చూపించడంలో ఆయన చేసిన పనులు అందరికీ హృదయాన్ని కదిలించేటువంటి పద్ధతిలో అవన్నీ కూడా అక్కడ చూపించబడ్డాయి. అటువంటి పద్ధతిలో ధ్వజారోహణ కార్యక్రమం జరిగింది. అంటే ఈ రోజుకి మనం దివ్యమైన భవ్యమైన మందిరం నిర్మిస్తాం అని కొన్ని సంవత్సరాలుగా ఆ నినాదాన్ని సమాజంలో తీసుకొని పోతున్న కార్యకర్తల హృదయాలు ఒక్కసారి ఆనందాన్ని అనుభవించాయి. అటువంటి పద్ధతిలో ఆ ధ్వజారోహణ నూట తొంభై ఒక్క అడుగు ఎత్తున ఉన్నటువంటి ఆ ధ్వజము, దాంట్లో ఇరవై అడుగుల పొడవు, పది అడుగుల ఎత్తున ఉన్నటువంటి ఆ ధ్వజాన్ని ఆ విధంగా పైకి తీసుకురావడం జరిగింది. ఆ ధ్వజంలో కూడా ఒక వృక్షం, ఆ వృక్షం ఏంటంటే, ఆ వృక్షం పేరు తెలియచేస్తాను. ఆ వృక్షం ఏంటంటే ఆ రోజుల్లో రామరాజ్యం తీసుకున్నటువంటి సంకేతంగా ఉన్న వృక్షం అది. ఆ వృక్షం ఏంటంటే ఎల్లప్పుడూ విరబూసి పూలు అందిస్తూ ఉంటుంది. అంటే వికాసానికి అది ఒక గొప్ప చిహ్నంగా ఆ రోజుల్లో రామరాజ్యం చూసింది. దాంతోపాటుగా సూర్యుడు అంటే సూర్యవంశానికి సంబంధించి, సూర్యుడు అంటే ప్రత్యక్ష దైవం, అన్ని వేళలా మనకు కనిపించేటువంటిది. అందులో ఓంకారం అంటే, ఓంకారం అంటే సర్వవేదాలకు కేంద్ర బిందువు అయింది ఓంకారం. అకార ఉకారం అకారాలతో ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అధర్వణ వేదాలు అన్నీ కూడా ఓంకారంలోంచి పుట్టాయి. కాబట్టి వాటిని సూచిస్తూ అటువంటి ధ్వజారోహణ అందరి యొక్క కన్నుల ముందర ఆనందాన్ని అందించేటువంటి పద్ధతిలో సాగింది. అదే సమయంలో మోహన్ భాగవత్ గారు తర్వాత నరేంద్ర మోడీ గారు దర్శనం చేసి వచ్చాక ఏ సమాజం అయితే పిలువబడి అంటే వచ్చినటువంటి వాళ్ళకి ప్రథమ దర్శనం వాళ్ళకి అందేట్టుగా అక్కడ ప్రతి గ్రామం ఉల్లాసంతో ఉత్సాహంతో వాళ్ళందరూ కూడా చూసేట్టుగా ఆ కార్యక్రమం వ్యవస్థ అంతా జరిగింది. వాళ్ళకి సదుపాయాలతో పాటు భోజనం వసతి అన్నీ కూడా. అంటే చాలామంది అనుకుంటారంటే మమ్మల్ని గృహ మందిరాల్లోకి రానివ్వరండి మమ్మల్ని, అందుకని దూరం అయ్యామండి అని కొందరు అంటూ ఉంటారు. అది అబద్ధం. మీరు స్వేచ్ఛగా మీరు ఈ సమాజంలో పుట్టిన సోదరులు, అన్నదమ్ములం, అక్క చెల్లెండ్రం. మనం ఎవరం ధనం కారణంగా చదువు కారణంగా మనల్ని ఎవరు కూడా విడదీయలేరు. మనందరం కూడా ఒకే కుటుంబం అని చూపించేటువంటిదే కాదు, ఆచరించేటువంటి పద్ధతిలో ఆ కార్యక్రమం అంత వ్యవస్థితంగాను విజయవంతంగా సాగింది. ఎక్కడ కూడా మరి అంతమంది వస్తే ఇది తక్కువైంది ఇది ఎక్కువైందని కానీ, లేకపోతే ఏ రకమైనటువంటి అసమానతలని అక్కడ ఆలోచింపచేయడం కానీ పొరపాటున కూడా జరగలేదు. ఆనందంగా ఆ కార్యక్రమం ముగిసింది. అంటే దీన్ని రిప్రజెంటేషన్ అంటే రాముడు మరి ఒక ఆదర్శ మానవుడిగా జీవించి మనందరం ఆ రకంగా జీవించినట్టయితే సమాజం సుఖశాంతులతో జీవించగలుగుతుందని చెప్పినటువంటి ఆ మహానుభావుడి యొక్క జీవితం అది ముందరికి వెళ్ళాలి. అందుకే జై శ్రీరామ్ అన్న ఒక నినాదం ఇవాళ గ్రామ గ్రామానికి అందింది. ఆ ఆ నినాదంలో ఉన్నటువంటి గొప్పదనాన్ని కూడా మన వాళ్ళు ఆ రోజున చెప్పడం కూడా జరిగింది. కాబట్టి వాటి నుంచి మనందరం కలిసి జీవించాలి. అందుకే మందిరం సమాజ సంక్షేమ కేంద్రం అని కూడా మనం చెప్తూ ఉంటాం. అంటే అటువంటి గొప్ప విశాలమైనటువంటి భావన కలిగి ఆదర్శవంతమైన జీవన విధానాన్ని అందించేది మన దేవాలయం. ఇది మన ఋషులు మునులు సృష్టించిన వ్యవస్థ ఇది. అటువంటి మందిరాన్ని మనం కేంద్రంగా చేసుకొని కనీసం వారంలో ఒక్కసారైనా అక్కడ కలిసి ఒక మహాఆరతి కార్యక్రమాన్ని అందరు కూడా చేతిలో దీపం పెట్టుకొని ఆ దేవతల్ని ఒకసారి మనం స్మరిస్తూ నామజపంతో ఆ కార్యక్రమాలు జరిపించుకొని అటువంటి సద్గుణాలతో మనం జీవిస్తూ ముందరికి వెళ్ళడం అనేది కనుక జరిగినట్టయితే తప్పనిసరిగా మరొక్కసారి భారత్ జగద్గురువుగా ప్రపంచానికి మార్గదర్శనం చేసేదిగా, మానవుడు మాధవుడిగా మారడానికి కావలసిన సద్గుణాలు అందించేటువంటి స్థితిని మనందరం కూడా కలిసి తయారు చేయగలుగుతాం. ఇక మళ్ళీ ఎవరు కూడా ఇలాంటి విధ్వంసానికి లేకపోతే ఇటువంటి ఒక అనాగరిక పరిస్థితులు నిర్మాణం చేయబడకుండా ఈ సమాజాన్ని శక్తివంతంగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతాం అనే ఒక విశ్వాసం అక్కడ కలిగింది.
చాలా చక్కగా సెలవిచ్చారు సార్. మీరు ఇంతకుముందు చెప్పారు వృక్షం పేరు చెప్తారని, ఈలోపు నేను సెర్చ్ చేయడం జరిగింది సార్.
చే అది
కోవిదార వృక్షం సార్. అది మందార పారిజాత వృక్షాలను ముఖ్యంగా సంకరం చేసి నాడు మహర్షి కశ్యపుడు ఈ కోవిదార వృక్షాన్ని సృ సృష్టించారని ఒక నమ్మకం సార్. ఇది మీరు చెప్పినట్టుగా ఈ వికాసాన్ని వికాసానికి చిహ్నం సార్. ముఖ్యంగా పురాతన జ్ఞానం కావచ్చు, ధర్మం కావచ్చు, ఆ రెండింటిని ఈ వృక్షం ప్రతిబింబిస్తుంది సార్. ఈనాటి మా ఈ కార్యక్రమంలో ముఖ్యంగా సార్, నాటి మొన్న ఇరవై నాలుగు ఇరవై ఐదవ తేదీ నవంబర్ ఇరవై ఐదవ తేదీ ayodhyaలో ఘనంగా జరిగినటువంటి ధ్వజారోహణ యొక్క విశిష్టతను, ఆ నేపథ్యాన్ని ముఖ్యంగా మీరు చెప్పున్నారు సార్. మందిరం అనేది సంక్షేమ కేంద్రంగా మీరు సెలవిచ్చారు సార్. మనందరం కలిసి ఉండాలి, మా ప్రజలందరూ కలిసి ఉండాలి, ఐకమత్యంతో ఉండాలని మీరు తద్వారా మరొకసారి పరాయి వాళ్ళు ఎవరు మన భారతీయుల మీద దండెత్తరు అనే ప్రగాఢ విశ్వాసాన్ని కూడా మీరు తెలియజేశారు సార్. మా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంత చక్కటి ఇంతటి చక్కటి విశిష్టమైన ఈ దీని గురించి తెలియజేసినందుకు గాను మీకు ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.